To congratulate Dr. Satvik Nalluri and his family for renovating their 30-year-old practice. They've really put their heart and soul into developing the center. We are very confident that they'll put in extraordinary quality and services for every patient who walks in. So everyone can come in with a lot of sense of security that they'll get quality care with very personalized care. And I'm very proud that Dr. Satvik, who has achieved, accomplished this, and I really wish him all the best for his future.
Okay sir.
ఇవాళ గుంటూరు డెంటల్ స్పెషాలిటీ హాస్పిటల్ పునఃప్రారంభమైంది. ఆల్మోస్ట్ 30 ఇయర్స్గా నడుస్తున్న ప్రాక్టీస్ని కంప్లీట్గా బిల్డింగ్ అంతా రెనోవేషన్ చేసుకొని మళ్ళీ ఇవాళ ఓపెన్ చేసుకున్నాము. అంతా లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పేషెంట్స్కి కంఫర్టబుల్గా ట్రీట్మెంట్, పెయిన్లెస్గా ట్రీట్మెంట్ చేయడానికి ప్రిపేర్ చేశాము.
సర్వీసెస్?
ఇక్కడ పర్టికులర్గా ఫుల్ మౌత్ రిహాబిలిటేషన్, అంటే పూర్తి నోటి పునరావాసం అంటారు. కంప్లీట్ పళ్ళని క్యాప్స్ వేసి ఫర్దర్గా పాడవకుండా ప్రొటెక్ట్ చేసుకునే విధంగా చేసుకోవడానికి అదొకటి. డెంటల్ ఇంప్లాంట్స్ చేస్తాము. పర్టికులర్లీ డెంటల్ ఇంప్లాంట్స్లో specialized. Mostly 50 to 70 years patients చాలామంది ఈ ఏజ్కి వచ్చిన తర్వాత ఇంకా తినటం ఎందుకు, ఎంతకాలం తింటామని యాటిట్యూడ్లో ఉంటారు. అలా ఉండటం అనేది కరెక్ట్ కాదు. సో పళ్ళు అనేవి ఇష్యూస్ వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు ట్రీట్మెంట్ చేయించుకోవటం అనేది బెస్ట్ థింగ్ అవుతుంది. లేట్ అయ్యే కొద్దీ చేయించుకునే ఓపిక తగ్గి మనిషికి ఇంకా ఎక్కువ సఫరింగ్ అనేది ఉంటుంది. Thank you.
Address ఒకసారి చెప్పండి సార్.
మా అడ్రస్ వచ్చేసరికి స్టేషన్ రోడ్, సరస్వతి థియేటర్ పక్కన గుంటూరు dental speciality hospital.
Okay sir.